సింగ్ ఎలాగో అలాగే ఈ మామిడి పండు తినడం కూడా ఒక కళ ఈ కాలం వాళ్ళు తలకిందు తపస్సు చేసిన ఈ ఆర్టుని పొందలేదు ఆ వయసు వాళ్ళందరూ మామిడి పండు ఒక డిగ్రీ పొందాం అసలు నాలాంటి వాళ్ళు కొంతమంది అయితే డాక్టరేట్లు కూడా పుచ్చుకున్నారు మ్యాథ్స్ సైన్స్ ఎలాగైతే ఇంపార్టెంట్ అలాగే మామిడి పండు కూడా ఒక సబ్జెక్ట్ ఉండాలండి స్కూల్లో శుభ్రంగా తొక్కలు తీసుకొని ముక్కలు దక్కుని తింటే అది మామిడి పండు తిన్నట్టు కాదు ఒక మామిడి పండు తింటే పళ్ళ మధ్యలో ఆ పీచు ఇరుక్కుని చావాలి మా అమ్మాయిని చూస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది ఎందుకంటే ఈ తర్వాత తరాలు వాళ్ళు టెంక తిన్న ఇష్టపడట్లేదండి అన్నం తిన్నాక మామిడి పండు పెడితే క్యాలరీలు ఎక్కువ ఉన్నాయని వదిలేస్తాను అప్పట్లో మేము రోజుకి మినిమం డజన్ కాయలు గుద్దేవాళ్ళం ఈ మామిడి పండు తొక్కల నిండా గుజ్జ వదిలేసేవాళ్ళంటే నాకు పరమ చిర మా మనవరాను అదైతే ఇంకా ఆధ్వనం మామిడి ఉండాలి నేను టెంకన నిర్మలమ్మ గారి తలకైనా అని అది ఆర్ట్ అంటే ఆర్టిస్ట్ బొత్తిగా గౌరవం లేకుండా అసలు ఇరవై రూపాయలు పెట్టే మామిడి పండుకుంటే నూట ఇరవై రూపాయల గుజ్జు గుజ్జులాగాలి అందులో ఒక రసానికి కన్నం పెట్టి తింటే ఆ పండుగ కూడా తెలియకూడదు రసం ఎలా మాయమైందో ఒక మామిడి పండు తినడానికి రైట్ టైం ఏంటమ్మా అని అడుగుతుంది నా కూతురు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం రాత్రి అర్ధరాత్రి ఎప్పుడు పడితే అప్పుడు తినాలమ్మా అని చెప్పారు ఆ రోజులే వేరు సమ్మర్లో ఎండలు వస్తాయన్న భయం కన్నా మామిడి పండు తినచ్చు అన్న ఆనందమే ఎక్కువ ఉండేది మాకు బహుశా ఈ కళ మా తరంతోనే అంతరించిపోతుందేమో